ప్రతిష్టాత్మకమైన రాజమహేంద్రవరం the Aryapuram cooperative bank ఎన్నికల్లో నందెపు శ్రీనివాస్ ప్యానెల్కు తాము మద్దతు ఇస్తున్నట్లు దళిత, గిరిజన, మైనార్టీ ఐక్యవేదిక ప్రతినిధులు వెల్లడించారు. తమ దళిత సామాజిక వర్గానికి చెందిన అకాసే రాజేష్కు బ్యాంకు పాలక వర్గంలో పోటీ చేసేందుకు అవకాశం కల్పించారని తెలిపారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో దళిత, గిరిజన ఐక్యవేదిక చైర్మన్, మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు, ఇతర నాయకులు కోరుకొండ చిరంజీవి, బంగారు తాతారావు, వెంట్రపాటి వీర్రాజు మాట్లాడారు. ఆర్యాపురం బ్యాంకులో బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు చాలా మంది ఖాతాదారులు ఉన్నారని, వారికి వేల సంఖ్యలో ఓట్లు ఉన్నాయన్నారు. వంద సంవత్సరాల క్రితం ఏర్పడ్డ బ్యాంకు పాలక వర్గానికి జరుగుతున్న ఎన్నికల్లో చల్లా శంకర్రావు ప్యానెల్లో దళిత సామాజిక వర్గానికి అవకాశం కల్పించకపోవడం దారుణమన్నారు. నందెపు శ్రీనివాస్ ప్యానెల్లో కాశీ రాజేష్కు అవకాశం కల్పించినందున ఆ ప్యానెల్కు మద్దతుగా తాము ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నామన్నారు.
అయితే మేమంతా ఆవేదన చెందుతూ ఉన్నాం. ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు. మరి అన్నిటిలో కూడా మాకు ప్రాధాన్యత ఇవ్వాలి. మరి ఎదర బెల్ట్లోని ఎస్సీ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చేటప్పుడు ఈ బెల్ట్లో కూడా ఇవ్వాలి. మరి ఇవ్వలేదనేసి మేమంతా మా ఎస్సీ వాళ్ళంతా కూడా మేము చాలా ఆవేదన చెందుతున్నాం. మరి మాకు సరైన న్యాయం చేస్తారనేసి మేము కోరుతూ ఉన్నాం.
అంటే మేము మా దళితుల కోసం మాట్లాడడానికి ప్రెస్ మీట్ అనేది కమ్యూనిటీ పరంగా ఐక్యవేదిక తరపున పెట్టాం. మా దళితులకి నందెపు శ్రీనివాస్ బెల్ట్ లో అవకాశం కల్పించారు కాబట్టి ఆ బెల్ట్కి మేము సహకరిస్తాం.
అంటే సార్, ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నారు.
పత్రికా విలేకరులందరికీ నమస్కరించుకుంటూ ఈరోజు మా ఈ ప్రెస్ మీట్ కారణం మా చిరంజీవి అన్న చెప్పినట్టు బ్యాంకులో ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకులో ఎస్సీ ఓటింగ్ చాలా ఉంది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకి ఎంతో ఆదరణ కలిగిన బ్యాంకు. ఎంతోమంది మా వాళ్ళు కూడా చాలామంది డాక్యుమెంట్స్ అవి పెట్టుకుని లోన్లు అవి తీసుకున్న బ్యాంకు. అలాంటి బ్యాంకులో ఈరోజు మమ్మల్ని ఒక ఓటు బ్యాంక్ కింద వాడుకోవాలనే ఉద్దేశంతో ఏదైతే మా సామాజిక వర్గం ఉందో ఎస్సీలకి ప్రాతినిధ్యం కల్పించకుండా చల్లా శంకర్రావు గారి బెల్ట్ కట్టడం అన్నది అది చాలా హేయం. ఎందుకంటే ఎక్కువ పర్సంటేజ్ ఉన్న ఎస్సీల్ని ఓన్లీ కుల వివక్షతోటి తొక్కేరే తప్ప మాకంటే తక్కువ ఇది ఉన్న తక్కువ ప్రాధాన్యత ఉన్న కులాలకి అక్కడ ప్రాధాన్యత ఇచ్చారు. ఇది చాలా అన్యాయం. కానీ నందెపు శ్రీనివాసరావు గారి బెల్ట్లో మా కమ్యూనిటీ వాళ్ళు గుర్తించి కసే రాజేష్ అనే వ్యక్తికి వాళ్ళు ఇవ్వటం జరిగింది ప్యానల్లో డైరెక్టర్గా. మేము అందరం కూడా ఇదే పరిస్థితి కొనసాగితే మా దళితులందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఖచ్చితంగా మమ్మల్ని ఎవరైతే గుర్తిస్తారో వాళ్ళకి ఆ బెల్ట్కి న్యాయం చేకూర్చేలాగా మేము మీ ద్వారా ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ముందు ముందు ఇదే పరిస్థితి కానీ రాజమండ్రిలో కొనసాగితే దళితులందరూ అది ఏ పార్టీ అయినా సరే ఆ పార్టీలు ఆ పార్టీ నాయకులకు కూడా తగిన బుద్ధి చెప్పే పరిస్థితి ఉంటుందని కూడా హెచ్చరిస్తున్నాం.
అంటే కనుక మేము ఎప్పుడు పోరాటంగా ఏ విషయం మాట్లాడినా మాకు న్యాయం జరగలేదని అడుగుతుంది తప్ప, అడగటమే తప్ప ఎప్పుడు కూడా దాని మీద మేము ఏమైనటువంటి యాక్టివేషన్ చెయ్యం. ఎందుకంటే అది చరిత్ర కలిగిన బ్యాంకు. మనం నిజంగా చెప్పాలంటే కనుక అన్నయ్య చెప్పినట్టు చాలా రకాలుగా కోర్లపేట కానీ, కంబాలపేట కానీ, లక్షరపేట కానీ, చర్చిపేట కానీ, ఈ చింతలపేట కానీ, ఈ పేటలన్నింటినీ కూడా ఆ బ్యాంకుల్లో డబ్బులు దాచి బిడ్డలను చదివించిన దినాలు చాలా ఉన్నాయి. అంటే ఈరోజు ఎస్సీ క్యాండిడేట్లుగా ఉద్యోగాలు చేసేవారు కూడా బ్యాంకుల్లో చదివిన చదివించిన డబ్బులతోటి. అయితే మేమనేది ఏంటంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా మాకేం పర్వాలేదు, కానీ ఏంటంటే మా సామాజిక వర్గాన్ని గుర్తించి బెల్ట్లను ఎందుకు కలుపుకొని ఐక్యత భావంతో వాళ్ళకి అధికారం చేపడతానికి మీరు ఎందుకు ఆలోచించలేదు అనేది మాకు అర్థం కాని సంఘటన. ఒక విషయం ఏంటంటే ఈరోజు ఈ కార్యక్రమం చాలా జాగ్రత్తగా ఆలోచించి ఏర్పాటు చేశారు మన వాసనీయ మరి చిరంజీవి అనియ. ఎందుకు మాట్లాడి చెప్తున్నానంటే అన్యాయం జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మేము అడగటమే తప్ప ఏమీ చేయలేకపోతున్నాం. మీరు ఏమనుకోకుండా పత్రికా విలేకరుల ద్వారా మేము తెలియపరిచేది ఏంటంటే మా దళితుల్ని రెల్లీలు కానీ, మాదిగులు కానీ, మాలలు కానీ గుర్తించి మాకు కూడా టౌన్లో దేవుడి దయవల్ల అందరూ బాగున్నారు, చదువుకుని ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఒక మంచి అవకాశం కల్పించాలని కోరుకుంటూ ఈ పత్రికా విలేకరుల సాక్షిగా మేము తెలియపరుస్తున్నాం.
సంక్షేమ సంఘాల ఐక్య వేదిక తరపున ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం, మీరందరూ రావటం చాలా సంతోషకరం. ఎందుకు ఏర్పాటు చేశామంటే ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ వంద సంవత్సరాల క్రితం పెట్టిన బ్యాంక్ అది, మన ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకు. రోజున ఒక ప్యానల్ ఏర్పాటు చేయటం జరిగింది సల్లా శంకర్రావు గారు ఆధ్వర్యంలో. ఆయన సామాజిక న్యాయం చేయలేదని మేము ఆందోళన వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఆ బ్యాంకులో సభ్యత్వం తీసుకున్న వారు అందరూ కూడా ఎస్సీ సామాజిక వర్గం కూడా చాలా ఓట్లు ఉన్నాయి. వాళ్ళు కూడా మాకు న్యాయం జరగలేదు, మా ప్రతినిధి లేరు అని చాలా ఆందోళన చెందుతున్నాం. కాబట్టి వాళ్ళు న్యాయం చేయలేదు, కానీ వేరే బెల్ట్ వారు మాత్రం కసే రాజేష్ అనే వ్యక్తికి ఇవ్వటం జరిగింది. మేము ఆనందపడుతున్నాం. వారికి కూడా మేము పూర్తి మద్దతు ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే మాకు ఏ పార్టీకి మేము అతిథులు కాము. ఎందుకంటే మాకు అందరూ న్యాయం చేస్తారనే ఉద్దేశంతో మేము బడుగు బలహీన వర్గాలు ఎప్పుడు కూడా ఏది మంచి చేస్తుందో దాన్ని అధికారంలో తీసుకురావడం కూడా మా ఓట్ల ద్వారా జరుగుతున్నాయి. కానీ అధికారం వచ్చిన వెంటనే ఈ ఎస్సీ ఎస్టీలని, మైనార్టీని తొక్కడం జరుగుతుంది. చాలా విచారకరం. దయించి మాకు న్యాయం చేస్తారని మేము ఉద్దేశంతో మేము పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సామాజిక న్యాయం ద్వారా అందరూ వచ్చారు. ఎంఆర్పిఎస్ నుంచి, మళ్ళా రెల్లి సమాజ వర్గాల నుంచి, మాల మహానాడు, ఎస్సీ సమాజ వర్గం నుంచి అందరు రావటం మాకు చాలా ఐక్యత చాటడానికి వచ్చారు. వారు ఇప్పుడు మన నీలపై వెంకటేశ్వరరావు గారు వచ్చారు. ఆయన్ని మాట్లాడవాలని కోరుతున్నాం. ముందుగా ఎంఆర్పిఎస్ నాయకులు మన వీర్రాజు గారు రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత నీలపై వెంకటేశ్వరరావు గారు మాట్లాడతారు.